నమస్తే అండి, welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అమ్మా, నాకు ముక్కోటి ఏకాదశి కథ చెప్పమ్మా. సరే కన్నా నాన్న, చెప్తాను విను. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ముక్కోటి దేవతలందరూ విష్ణువుని దర్శించుకుంటారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు. కనుక ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున మధుకైటంబులనే రాక్షసులకి శాప విమోచనం కలిగి తన వైకుంఠ ద్వారం ద్వారా దర్శనానికి అనుగ్రహించినట్లు వారి కోరిక మేరకు ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి విష్ణువు అనుగ్రహం కలుగుతుందని పురాణ కథనం. ముక్కోటి ఏకాదశి హిందూ సంప్రదాయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఏకాదశిగా భావించబడింది. ఈ వ్రతం విష్ణు ఆరాధనకు సంబంధించిందిగా ప్రసిద్ధి చెందింది. పాపాలని నాశనం చేసి మోక్షాన్ని ప్రసాదించగల పవిత్రమైన ఏకాదశి వ్రతంగా ప్రత్యేకత ఇస్తుంది. దీనికి సంబంధించిన కథ పురాణాలలో ఉంది. పూర్వం దేవతలు మరియు రాక్షసుల మధ్య మదన మథనాన్ని నిర్వహించారు. ఈ మథనం ద్వారా అమృతం సహా అనేక వస్తువులు వెలువడ్డాయి. మహాలక్ష్మి, ఐరావతం వంటివి. అమృతం పొందేందుకు రాక్షసులు తహత మార్గాలు అనుసరించి మొదలుపెట్టారు. రాక్షసులు అమృతాన్ని లాక్కొని తమ అధికారం కట్టబెట్టుకున్నారు. ఈ పరిస్థితిలో దేవతలు తల్లడిల్లిపోయారు. దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తూ తమ అనుగ్రహంతో తమకు రక్షించమని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించి అమృతాన్ని రాక్షసుల నుండి లాక్కొని దేవతలకు అందించాడు. ఈ సమయంలో రాక్షసుల్లో ఒకరు అమృతాన్ని తాగడానికి ప్రయత్నించారు. దాంతో విష్ణువు తన చక్రాయుధంతో అతని తల నరికాడు. ఈ సంఘటన సమయంలో రాక్షసుడు చేసిన కొన్ని పుణ్యకారణాల కారణంగా అతనికి విష్ణువు అనుగ్రహం పొందాడు. ఈ సంఘటన తర్వాత విష్ణుమూర్తి తన భక్తుల పాపాల్ని తొలగించేందుకు, వారికి మోక్షాన్ని అందించేందుకు ముక్కోటి ఏకాదశి అని పవిత్రమైన ప్రాముఖ్యత కలిగిన రోజుని పునరుద్ధరించాడు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేసి ముక్తిని పొందగలరని ఆయన తెలిపారు.
అలాగే మహర్షి వేదవ్యాసుడు ఏకాదశి రోజుకు సంబంధించిన విశిష్టతను చెప్పారు. ఒకసారి ఒక పాపాత్మక రాజు వేదవ్యాసుని దగ్గరికి వచ్చి తన పాపాలను తొలగించి ముక్తిని పొందేందుకు మార్గం కోరాడు. వేదవ్యాసుడు అతనికి ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించమని ఉపదేశించాడు. ఆ రోజు ఈ వ్రతాన్ని ఆయన అంకిత భావంతో పాటించడంతో అతనికి తన పాపాలు తొలగి మోక్షాన్ని పొందేందుకు మార్గం దొరికింది. ఇక ముక్కోటి ఏకాదశి వ్రత విధానానికి వస్తే ఉపవాసం. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేయడం అత్యంత ప్రాముఖ్యత కలిగినది. శరీర శుద్ధి, మనసు శుద్ధి కోసం ఉపవాసం ద్వారా దేవుని ధ్యానం చేయాలి. పూజా విధానం. ఈ రోజున విష్ణుమూర్తికి అర్చన ఆరాధన చేసి విష్ణు సహస్రనామం పఠించి తులసి పత్రాలని సమర్పించడం ద్వారా దైవానుగ్రహం పొందవచ్చు. ముక్కోటి ఏకాదశి జాగరణ విషయానికి వస్తే ఏకాదశి రాత్రి భగవంతుని నామస్మరణతో జాగరణ చేయడం వల్ల మహాపుణ్యం లభిస్తుంది. అయితే ముక్కోటి ఏకాదశి వ్రతం ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ వ్రతం ఆచరించడం వల్ల పుణ్యజన్మల పాపాలు తొలగిపోతాయి. జీవితంలో పురోగతి సాధించవచ్చు. భగవంతుని సాన్నిధ్యం మరియు మోక్షాన్ని పొందగలుగుతాము. ముక్కోటి ఏకాదశి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా భగవంతుని కృపను పొందే అవకాశం ఉంది. ముక్కోటి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ఈ కథ ఎలా ఉంది కన్నా నానా? చాలా బాగుంది అమ్మా కథ. మీకు కూడా ఈ కథ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. Please support me.